నమస్కారం. ఉమ్మడి నల్లగొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం రామన్నపేట మండల పరిసరాల్లో నిర్మించబోతున్నటువంటి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ గత నెల 23వ తేదీ నిర్వహించినటువంటి ప్రజాభిప్రాయ సేకరణ నుంచి ఈ రోజు వరకు నేను నా యొక్క టీం రీసెర్చ్ చేసినటువంటి నిజాలు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల రామన్నపేట మండలం, చిట్యాల మండలం, నార్కెట్పల్లి మండలాలు ఏ విధంగా సర్వనాశనం కాబోతున్నాయో మీ ముందు నేను చెప్పబోతున్నాను. పిచ్చుక లాంటి గ్రామాలైనటువంటి పెద్దకాపర్తి, కొమ్మాయిగూడెం, సిరిపురం గ్రామాలపై అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించబోతుంది. ధర్మారెడ్డి కాలువ, పిలాయపల్లి కాలువ యొక్క జీవన మరణ పోరాటం అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఒక శాపంలా మారింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం 210 కోట్ల రూపాయలు కేటాయించి ధర్మారెడ్డి కాలువ, పిలాయపల్లి కాలువకు ప్రాణం పోస్తే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఈ యొక్క కాలువను ప్రాణం ఎలా తీయబోతుందో మీ ముందు చెప్పబోతున్నాను. చెరువులు, కాలువలు, ఈ వాతావరణం రామన్నపేట, చిట్యాల మండలం, నార్కెట్పల్లి మండలాల్లో అంతరించిపోయే ప్రమాదం ఉన్నది. రైతులారా, నిరుద్యోగులారా, విద్యార్థులారా, సోమవారం రోజు నేను టాప్ 9 స్టూడియోలోకి లైవ్ రాబోతున్నాను. ఆ లైవ్లో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ యొక్క నిజ నిజాలు తేల్చి మీ ముందు ఉంచబోతున్నాను. గత 2 నెలలుగా నేను నా యొక్క టీం రీసెర్చ్ చేసి గాలి కాలుష్యం ద్వారా ప్రభావితమవుతున్నటువంటి సిరిపురం, వెల్లంకి, గుండ్రాంపల్లి, వెలిమినేడు ఈ గ్రామాలు మనుగడను కోల్పోయే అవకాశం ఉన్నది. దయచేసి మీరందరూ గమనించి ఈ యొక్క నిజ నిజాలను సోమవారం రోజు మీ అందరికీ చూపించబోతున్నాను, మీ అందరికీ చెప్పబోతున్నాను. ఈ యొక్క ప్రోగ్రాం చూసి, ఈ యొక్క ప్రోగ్రాంలో నిజ నిజాలను తెలుసుకొని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీపై మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మన కోసం మనం పోరాడదాం, మన కోసం మనం పోరాడదాం. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. ధన్యవాదాలు.